నిరుద్యోగ యువకులకు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు తెచ్చే దిశలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి వర్గానికి చెందినటువంటి నాయకులందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో మనతో పాటు మాట్లాడడానికి నిరుద్యోగ యువకుడు, ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగ యువకులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దావోస్లో ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్రానికి ప్రభుత్వ తరపున మన ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన వ్యవహరిస్తుందనడానికి దావోస్లో వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలతోటి ఒప్పందాలు చేసుకుంటున్న పరిస్థితి. అంటే కంపెనీలు తీసుకొచ్చే దిశలో చాలామందికి దాదాపుగా గ్రీన్కో కంపెనీ ఎంఓఈ కూడా రాసుకున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఉద్యోగ అవకాశాలు వచ్చేస్తున్నాయని ఆశలు ఏమైనా చిగురిస్తున్నాయా నిరుద్యోగులకు?
నేను తెలంగాణ ఉద్యమం చేసినటువంటి ఒక ఉద్యమ నాయకుడిగా, నా పేరు సునీల్ శెట్టి. 2001లో కేసీఆర్ గారు కూడా ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగినప్పుడు ఆ టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు కూడా ఆయన ఏం చెప్పాడంటే, గతంలో ఇంటికొక ఉద్యోగం వస్తుంది, మీరు అందరు విద్యార్థులందరూ వచ్చి యువకులందరూ వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనాలి, తెలంగాణ రాష్ట్రం వస్తే ఇంటికొక ఉద్యమం వస్తుందని చెప్పినటువంటి ఆ గొప్ప మహానుభావుడు ఏదైతే తెలంగాణ పోరాటంలో మొత్తము విద్యార్థి లోకమంతా నిరుద్యోగ లోకమంతా పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే 1969లో ఏదైతే 369 మంది ఎట్లయితే ప్రాణాలు అర్పించడం జరిగిందో, అదేవిధంగా 2009 ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు అమరవీరులైన తర్వాత తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఆ సిద్ధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ళు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు కూడా 10 ఏళ్ళు ఏదైతే రిక్రూట్మెంట్ చేయకుండా, ప్లస్ అదేవిధంగా అన్ని యూనివర్సిటీలను కూడా
ఒకటి ఇప్పుడు సాధారణంగా 62,000 మంది ఉద్యోగాలు కల్పించామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి. 62,000 మందికి.
అయితే మేము ఇప్పుడు ఏం చెప్తున్నామంటే 10 years KCR గారు కూడా ఏ విద్యార్థులను కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా 10 ఏళ్ళు పరిపాలించి వెళ్ళిపోవడం జరిగింది. ఆయనను ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు వేస్తారంటేనే మేము కొత్తగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది, మొత్తం నిరుద్యోగ లోకమంతా కలిసి. కాబట్టి ఇప్పుడు వీళ్ళొచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంతవరకు కూడా యూనివర్సిటీలలో ఇంతవరకు టీచింగ్ అని నాన్ టీచింగ్ అని ఫిలప్ లేదు. అదేవిధంగా మొన్న జాబ్ క్యాలెండర్ ఇప్పుడు సీఎం గారు ఇక్కడ ఎక్కడికైతే ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ ముందుకు వచ్చిండు, మేము ఆ రోజు అందరం విద్యార్థులోకం అందరం ఏమనుకున్నామంటే అందరూ జీడ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారని మేము అందరం స్పీచ్ ఒక సీఎం గారి యొక్క స్పీచ్ను వినడానికి ఆయన 50 నిమిషాలు మాట్లాడినా ఎక్కడన్నా నిరుద్యోగుల గురించి కానీ క్యాలెండర్ గురించి కానీ మాట్లాడతారని అందరం వెయిట్ చేసినాం. కానీ సీఎం గారు వచ్చి ఇక్కడ 50 నిమిషాలు మాట్లాడి కూడా కనీసం జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడకుండా, విశ్వవిద్యాలయాల్లో 12 సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ లేకుండా ఆగిపోయినప్పుడు దాని గురించి మాట్లాడకుండా కేవలం తన స్పీచ్ ఏదైతే నేను నిధులు ఇచ్చినని ఏదైతే ఒక కాగితం అని ఇచ్చి ఆ కాగితాన్ని మేము ఇచ్చిన 1000 కోట్లు ఇస్తున్నామంటే అని చెప్పి ఏదో చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ విద్యార్థుల లాస్ట్కు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోవడం వల్ల మళ్ళీ లాస్ట్కు తిరగబడి మొత్తం సీఎం పోతున్నప్పుడు మొత్తం వ్యతిరేకించడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ నేను తక్షణంగా నేను ఏం డిమాండ్ చేస్తూ ఉన్నానంటే 12 సంవత్సరాల నుంచి విద్యార్థి లోకం అంతా ఎదురు చూస్తూ ఉంది. మీరు ఇచ్చినటువంటి కూడా 60,000 ఉద్యోగాలు ఏదైతే మీరు చెప్తా ఉన్నారో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే మీరు నోటిఫికేషన్ని మీరు దాన్ని ఫిలప్ చేసిండ్రు. మీరు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, మీరు వచ్చి ఇంతవరకు మీరు కొత్తగా నోటిఫికేషన్ వేసి ఫిలప్ చేసినటువంటి చరిత్ర లేదు. కాబట్టి మీరు ఇమ్మీడియట్లీ కొత్త నోటిఫికేషన్లు వేసి జాబ్ క్యాలెండర్లు విడుదల చేసి మీరు ఇమ్మీడియట్లీ నోటిఫికేషన్లు విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలలో ఫ్యాకల్టీని ఇమ్మీడియట్లీ రిక్రూట్మెంట్ జరపాలని మేము కోరుతా ఉన్నాం.
అంటే పెట్టుబడులు గ్రీన్ కో కంపెనీకి కావచ్చు, వివిధ కంపెనీలు ఫోర్త్ సిటీని కూడా చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. దాని ద్వారా అనేక మంది నిరుద్యోగులకు కూడా ఉపాధి అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు.
దానివల్ల గతంలో కూడా కేటీఆర్ గారు కూడా చాలా మొత్తం అమెరికా వెళ్ళి చాలా స్థలాల్లో కూడా 20 లక్షల మందికి 10 లక్షల మందికి ఉద్యోగాలు వస్తారంటే అని చెప్పినటువంటి చరిత్ర ఉంది గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో కూడా. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సేమ్ అదే విధంగా నిరుద్యోగ లోకాన్ని మాటలతో మైమర్పిస్తూ మొత్తం విద్యార్థి లోకాన్ని నిరుద్యోగ లోకాన్ని వీళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. కానీ ఎవరికి ఆ ఉద్యోగాలు వచ్చినటువంటి చరిత్ర లేదు. ఆ విధంగా కాకుండా మీరు ఇమ్మీడియట్లీ జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రైజింగ్ పేరు మీద 2047 అదేవిధంగా గ్లోబల్ సమ్మిట్ క్రీడా యూనివర్సిటీ తేవడం కోసం, అంటే ప్రభుత్వ పాఠశాల కానీ వివిధ కళాశాలలు చదువుతున్నటువంటి వాళ్ళందరూ కూడా క్రీడా స్ఫూర్తి రావాలని, క్రీడా యూనివర్సిటీని తీసుకురావాలని కూడా ఫుట్బాల్ ఆడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? వివిధ రంగాల్లో కూడా తెలంగాణ రాష్ట్ర ఖ్యాతిని పెంచుతున్నారు అనుకోవచ్చు కదా.
మీరు ఉన్న యూనివర్సిటీలనే గత 100 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీనే సర్వనాశనం చేసిన వాళ్ళు మీరు కొత్త యూనివర్సిటీలు తీసుకొచ్చి అది ఎవరి కొరకు పెడతా ఉన్నారు? మీరు ఆ క్రీడల ఇప్పుడు ఇంతకుముందు లేనటువంటి ఇప్పుడు కొత్త యూనివర్సిటీ ఏం అవసరం? స్కిల్స్ యూనివర్సిటీ అని కొత్త పెడుతున్నారు. ఉన్న యూనివర్సిటీలలోనే ఉన్న కాలేజీలలోనే మీరు అవి అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ మీరు కొత్త పెట్టి దాన్ని ఉన్నాయన్నట్లు సర్వనాశనం చేసి ఇంకో దాన్ని కొత్త పెట్టి ప్రజలకు ఎందుకు మభ్య పెడుతున్నారని నేను ప్రభుత్వాన్ని నిలదీసి అడుగుతా ఉన్నాను. నేను
అంటే యూనివర్సిటీని డెవలప్ చేయడం కోసం దాదాపుగా గతంలో వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి 1000 కోట్లు ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారు కదా. అంటే వివిధ శాఖలకు సంబంధించి కూడా దాన్ని రెనోవేషన్ కింద లైబ్రరీ కావచ్చు, వివిధ శాఖల్ని డెవలప్ చేద్దామని అన్నారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే దాన్ని వారికి ఉన్నటువంటి విద్య పట్ల కావచ్చు, నిరుద్యోగుల పక్షాన యూనివర్సిటీ పట్ల ప్రేమ ఉన్నది అనుకోవచ్చు కదా.
యూనివర్సిటీల మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే ఇమ్మీడియట్లీ మొన్న వచ్చినటువంటి ఏదైతే ప్రకటన చేసిండో దాని ప్రకారంగా ఇమ్మీడియట్లీ 1000 కోట్లు ఆల్రెడీ యూనివర్సిటీ అకౌంట్లో వేయాలి. దాంతో పాటుగా ఇమ్మీడియట్లీ ఇప్పుడు ఉన్నటువంటి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల్లో ఇమ్మీడియట్లీ ఫ్యాకల్టీని ఫిలప్ చేయాలని మేము కోరుతా ఉన్నాం.
Right, okay.